ఏపీలో ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఎంకే మీనా. రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెట్టామని తెలిపారు. అలాగే ప్రభుత్వ యంత్రాంగంతో పాటు కేంద్ర బలగాలు ఎన్నికల విధుల్లో ఉన్నాయని అంటున్న ఎంకే మీనాతో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అంశాలకు సంబంధించి మనతో మాట్లాడటానికి రాష్ట్ర ఎన్నికల ఎన్నికల ప్రధాన అధికారి మీనా గారు ఉన్నారు. సార్, రేపు ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికలకు సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది?
అంటే రేపు ఎన్నికలు సంబంధించి ఈరోజు అన్ని జిల్లాల నుంచి, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి టీమ్స్, పోలింగ్ టీమ్స్ ఏర్పాటు చేసేసి వాళ్ళు అక్కడ నుంచి మటీరియల్, ఈవీఎం, తర్వాత ఈ పోలింగ్ టీం అంతా వెళ్తుంది. సో ఈరోజు ఈవినింగ్ దాకా అందరూ ఈ ఫార్టీ సిక్స్ థౌజండ్ పోలింగ్ స్టేషన్స్లో చేరిపోతారు. సో ఇప్పటిదాకా వచ్చిన సమాచారం ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ పోలింగ్ స్టేషన్లు ఆల్రెడీ బయలుదేరారు ఇక్కడ నుంచి. పదివేలు పోలింగ్ స్టేషన్లు ఆల్రెడీ రీచ్ అయ్యారు. So we are expecting that by eight o'clock, nine o'clock everybody will reach their polling stations. రేపు మార్నింగ్ సెవెన్కి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఫైవ్ నుంచి వాళ్ళు అరేంజ్మెంట్ స్టార్ట్ చేసేస్తారు. అంటే మాక్ పోల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సీలింగ్ మషీన్ సెవెన్కి స్టార్ట్ అవుతుంది. మన తరఫు నుంచి polling personnel, polling material, E V Ms are already.
So మొత్తం ఈ ఎన్నికలకు సంబంధించి ఎంతమంది సిబ్బంది ఈ పోలింగ్కి సంబంధించి పాల్గొనడం జరుగుతుంది? ఇందులో ఏ ఏ విభాగాలు వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు?
అంటే పోలింగ్, యాక్చువల్ పోలింగ్కి, పోలింగ్ టీమ్కి అయితే ప్రతి పోలింగ్ టీంలో వన్ ప్లస్ ఫైవ్ పర్సన్స్ ఉంటారు. అండ్ టోటల్ సిక్స్ పర్సన్స్, ఒక ప్రిజైడింగ్ ఆఫీసర్, ఒక అసిస్టెంట్ ప్రిజైడింగ్ ఆఫీసర్, నలుగురు పోలింగ్ ఆఫీసర్స్. సో మనకు నలభై ఆరు వేలు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి సుమారుగా two lakh eighty thousand plus twenty percent సిబ్బంది, త్రీ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు ఓన్లీ పోలింగ్ పనులకే పని చేస్తున్నారు. దీంతోపాటు మళ్ళీ F S T, S S T, police arrangement, police తర్వాత రిమైనింగ్ అదర్ డిపార్ట్మెంట్స్ అంతా కలిపి వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్, సుమారుగా ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు టోటల్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ సంబంధించి ఎంప్లాయీస్ ఈ మొత్తం మొత్తం ఎలక్షన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
సో అంటే పోలింగ్ సందర్భంగా కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు కానీ అతి సమస్యాత్మక ప్రాంతాలు కూడా ఉండే పరిస్థితి ఉంది. వాటిని ఏమైనా ఐడెంటిఫై చేశారా? అక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది?
మనకు out of forty six thousand polling station twelve thousand three hundred polling stations critical polling స్టేషన్గా గుర్తించడం జరిగింది. ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో అక్కడ సెంట్రల్ ఫోర్సెస్ అరేంజ్మెంట్ చేయడం, మా తర్వాత వెబ్ కాస్టింగ్ చేయడం, అండ్ ఒక అబ్జర్వర్ కూడా ఉంటారు, మైక్రో అబ్జర్వర్ ఉంటారు, ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి. ఆయన డైరెక్ట్గా జనరల్ అబ్జర్వర్, మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి జనరల్ అబ్జర్వర్ ఈసీఐ పంపిస్తుంది, ఆయన ఆధ్వర్యం పనిచేస్తారు. సో ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లం జరిగితే అక్కడ they will immediately interfere and take necessary action.
So ఇప్పుడు చాలా ఎండాకాలం సార్, కొంచెం ఎండలు కూడా బయట ఎక్కువగా ఉన్నాయి. పోలింగ్కి ఓటీ ఓటు వేయడానికి వచ్చే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏమైనా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు పోలింగ్ కేంద్రాల దగ్గర? ఒకటి. రెండోది, పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు ముగిస్తే ఆ తర్వాత క్యూ లైన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు?
అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ట్రైనింగ్ టైంలో, తర్వాత ఇన్ రైటింగ్ ఆల్సో వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారంటే, ఇప్పుడు హీట్ వేవ్స్ ఎక్కువ ఉన్నాయి ఈరోజు రేపు. ఈరోజు అయితే కొద్దిగా వెదర్ మారింది, బట్ జనరల్గా హీట్ వేవ్ కండిషన్స్ ఉన్నాయి కాబట్టి ఓటర్స్కి, వచ్చిన ఓటర్స్కి షేడ్, క్యూ లైన్లో షేడ్ అరేంజ్మెంట్ చేయడం, డ్రింకింగ్ వాటర్ అరేంజ్ చేయడం, కూర్చోడానికి కొన్ని కుర్చీలు, బెంచ్లు, తర్వాత O R S packets, medical kits, medical సంబంధించి సిబ్బంది అక్కడ ఏర్పాటు చేయడం. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మేము జిల్లా లెవెల్లో ఇవ్వడం జరిగింది and they are making sufficient arrangements.
So అంటే ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి ఓటింగ్లో పాల్గొనడానికి కొంతమంది వస్తూ ఉన్నారు, వాళ్ళకి కొన్ని చోట్ల ఇబ్బంది అవుతుంది అనే ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. అట్లాంటి ఫిర్యాదులు ఏమైనా మన దృష్టికి వచ్చాయా? అట్లాంటివి ఏమైనా వస్తే వాటికి సంబంధించి ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారు?
అంటే మేము త్రీ డేస్ బ్యాకే రైటింగ్లో ఇచ్చాము, తర్వాత ప్రెస్ ద్వారా చెప్పడం జరిగింది, కలెక్టర్స్కి, ఎస్పీస్కి కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరిగింది. అంటే బయట నుంచి మన ఓటర్ ఎక్కడైనా ఉంటే ఆయనకి ఓట్ వేయడానికి హక్కు ఉంది ఆయన పోలింగ్ స్టేషన్లో. కాబట్టి బయట నుంచి వస్తే వాళ్ళని ఆపడానికి వీలు లేదు. ఒకటి, వస్తే వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలి మనం. So large number of people are coming from the neighbouring states. వాళ్ళు అక్కడ who are staying temporarily there for works, అక్కడ ఇక్కడ వచ్చి ఓట్ వేస్తారు. Thousands of people are coming. It's a very good sign. We have told no not to stop to anybody and then facilitate them.
Thank you sir. మొత్తంగా రేపు జరగబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ను ఫ్రీగా జరిపేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశామని ఎన్నికల సంఘం ప్రధాన అధికారి మీనా గారు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని కూడా ఆయన అంటూ ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో రమేష్, Swatantra TV, అమరావతి నుంచి.